Hello guys, welcome to Pavan Education YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే AP Polycet 2024 related మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిందా, సీటు వస్తే సెకండ్ ఫేజ్లో మీరు ఈ యొక్క సెకండ్ ఫేజ్కి పార్టిసిపేట్ చేయొచ్చా, లేకపోతే ఫస్ట్ ఫేజ్లో రాకుంటేనే సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయాలా అని చాలామంది స్టూడెంట్స్కి అయితే డౌట్ అవుతుంది. ఒకవేళ మీకు ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చి మీ సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయాలంటే ఏమైనా ప్రాబ్లం ఉంటుందని ఈ యొక్క డౌట్ కానీ చాలామంది స్టూడెంట్స్కి అయితే డౌట్ అవుతుంది. ఈ యొక్క డౌట్ని అయితే ఈ యొక్క వీడియో అయితే మీకు అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది. కానీ ఈ యొక్క వీడియో అయితే ఇంట్రెస్ట్గా యూస్ఫుల్గా ఉంటుంది, కంప్లీట్గా చూడటానికి ట్రై చేయండి. ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తారో కంపల్సరీ అయితే మీరైతే లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే మీలాంటి ఎంతమంది స్టూడెంట్స్కి అయితే యూస్ఫుల్ అయితే అయింది. ఇక మెయిన్గా వీడియోకి వెళ్తే ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో సీటు మీకు సపోజ్ వచ్చిందనుకోండి, మీకు నచ్చిన కాలేజీలో మీకు నచ్చిన బ్రాంచ్లో వచ్చిందనుకోండి, మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళాలంటే ఒకవేళ మీకు నచ్చిన కాలేజ్ నచ్చిన కోర్సులో వస్తే మీకు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, అవసరం లేదు నాకు అదే కాలేజ్ కావాలంటే మీరైతే సెకండ్ ఫేజ్కి అయితే వెళ్ళమాకండి. ఒకవేళ ఫస్ట్ ఫేజ్లో మీకు నచ్చిన కాలేజ్ లేకుంటే మీకు నచ్చిన కోర్సు సీట్ రాకుంటే మీ సెకండ్ ఫేజ్కి అయితే వెళ్ళాలనుకుంటే కంపల్సరీ అయితే 100% అయితే వెళ్ళొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మేము అసలు ఫస్ట్ ఫేజ్లో మేము ఆప్షన్స్ ఇవ్వలే, మేము సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు అంటే 100% అయితే వెళ్ళొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఫస్ట్ ఫేజ్ ఒక్క ఆప్షన్స్ కానీ పెట్టుకుని మీకు అసలు సీట్ రాకపోయినా మీరు సెకండ్ ఫేజ్కి అయితే వెళ్ళొచ్చు, ఎందుకంటే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినా మీకు అయితే పాస్వర్డ్ అయితే జనరేట్ అయితే ఉంటుంది. ఆ యొక్క పాస్వర్డ్ లాగిన్ అయ్యి అయితే మీరు ఈ యొక్క సెకండ్ ఫేజ్లో అయితే పార్టిసిపేట్ అయితే చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా ఎవరికైనా ఫస్ట్ ఫేజ్లో అనుకున్న సీటు అనుకున్న కాలేజీలో రాకపోతే మీరైతే కంపల్సరీ అయితే ఈ యొక్క సెకండ్ ఫేజ్లో అయితే పార్టిసిపేట్ అయితే చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ మీకు ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చి మీకు నచ్చకపోయినా మీరైతే ఫస్ట్ ఫేజ్లో ఏదైతే అలాట్మెంట్ ఆర్డర్ వచ్చి ఉంటుందో ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్కి అనేది మీరైతే ఫీ అయితే పే అయితే చేసి మీ ఆ యొక్క సీట్ అయితే కన్ఫర్మ్ చేసిన తర్వాత అయితే ఈ యొక్క సెకండ్ ఫేజ్లో అయితే పార్టిసిపేట్ అయితే చేయండి. ఒకవేళ మీకు ఫస్ట్ ఫేజ్ మీరు ఆ యొక్క సీట్ కన్ఫర్మ్ చేసుకోలేకపోతే, ఒకవేళ మీకు వచ్చిన ర్యాంక్ ఈ యొక్క సెకండ్ ఫేజ్లో రాకపోతే మీరైతే అక్కడ లాస్ అవుతారు, ఇన్ని సెకండ్ ఫేజ్లో కానీ లాస్ అవుతారు, మీరైతే పాలిటెక్నిక్ అనేది చదువుకోలేరు. ఒకవేళ మీకు ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చి ఆ యొక్క సీటు మీకు నచ్చింది అనుకుంటే కంపల్సరీ అయితే ఆ యొక్క సీట్ అయితే కన్ఫర్మ్ అయితే చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే ఫాలో అయితే కానీ ఇంకా డౌట్స్ అంటే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి, నేనైతే కంపల్సరీ అయితే వీడియో చేస్తాను. అలాగే మీకు ఈ యొక్క వీడియో చూసే ప్రతి ఒక్కరైతే లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరంటే ఎంతమంది స్టూడెంట్స్కి అయితే యూస్ఫుల్ అయితే అయ్యిద్ది.